Welcome to our channel. Telangana రాష్ట్రంలో Telangana Rajyaadhikara పార్టీలో చేరికల పరంపర నడుస్తూ ఉన్నది. మెదక్ జిల్లాకు సంబంధించి అధికార పార్టీకి మరొక దెబ్బ తగిలింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగానే ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయలేక, Telangana రాష్ట్రంలో బీసీలకంటూ న్యాయం చేయలేక కాంగ్రెస్ పార్టీ చతికిలపడ్డ విషయం తెలిసిందే. నిజంగా ఈ విషయం తెలుసుకున్న బీసీలు మేల్కొని Telangana Rajyaadhikara పార్టీలో అధిక సంఖ్యలో సభ్యత్వం తీసుకుంటా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి మెదక్ జిల్లాకు సంబంధించి అప్డేట్ చూసుకుందాం, ఒక ప్రయత్నం చేద్దాం. స్టేట్ కమిటీ సభ్యుడు నగేష్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక చేరికలు జరిగినట్టు తెలుస్తా ఉన్నది. ఒకసారి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఒక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఒకసారి చూద్దాం. ఇది నర్సాపూర్ నుండి టీఆర్పీలో చేరికలు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో నుండి టీఆర్పీలో చేరికలు ప్రారంభమయ్యాయి. ఆదివారం టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి నగేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో రుస్తుంపేట, సీతారాంపూర్, నర్సాపూర్ గ్రామాల నుంచి పార్టీలో భారీగా చేరికలు చేరారు, భారీగా చేరారు. ఈ సందర్భంగా నర్సాపూర్లో టీఆర్పీ ఆవిర్భావ సందర్భంగా బైక్ ర్యాలీ తీసి బాణసంచా కాల్చి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇమాంపూర్ యాదగిరి గౌడ్, ఆనంద్ కుర్మా, రాములు ముదిరాజ్, కుమ్మరి భూషణం, రాజు నాయక్, నరేష్, శ్రావణ్, సురేష్ ముదిరాజ్, శ్రీనివాస్, రెడ్యా నాయక్, పల్లా కుమార్ కుర్మా, శ్రీనివాస్ ముదిరాజ్, రమేష్ శ్రీనివాస్, నాయక్, కృష్ణ ముదిరాజ్, శ్రీనివాస్, అరవింద్ తదితరులు పాల్గొన్నారని చూస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ఒకసారి వీడియో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇది Telangana Rajyaadhikara పార్టీలో నిజంగా ఇంట్రెస్ట్ కొద్దీ జనం చేరుతా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. చూద్దాం మరి నిజంగా Telangana రాష్ట్రంలో మెదక్ జిల్లాలో Telangana Rajyaadhikara party గురించి ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఒకసారి నగేష్ ముదిరాజ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్టేట్ కమిటీ సభ్యుడు. హలో.
హలో. హలో.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, చెప్పండి.
అన్న, ముందుగా మీరు Telangana Rajyaadhikara పార్టీలో స్టేట్ కమిటీలో చోటు పొందినందుకు కంగ్రాచులేషన్స్ అన్న ముందుగా.
Thank you, thank you అన్న.
అన్న, మెదక్ డిస్టిక్ నుంచి నిన్న పెద్ద ఎత్తున చేరికలు జరిగినట్టుగా కనబడతా ఉంది. ఎట్లా ఉంది Telangana Rajyaadhikara party స్పందన? ఎట్లా ప్రజలపైన ప్రభావం ఎట్లా చూపుతుంది?
చాలా బాగుందన్న. ప్రజలందరూ కూడా Telangana Rajyaadhikara పార్టీని ఆదరిస్తా ఉన్నారు. ఇక ముందు కూడా చాలా చేరికలు ఉంటాయి. ఇంకా త్వరలో గజ్వేల్, పెద్ద శంకరంపేట, మెదక్ కూడా మేము ఈ పండగ తర్వాత పెట్టుకున్నాం, డేట్లు పెట్టుకున్నాం. ఖచ్చితంగా చేరికలు చాలా బాగున్నాయన్న.
అంటే ఇప్పుడు వచ్చేసి ఒక ఏది నర్సరావుపేటనా?
నర్సాపూర్, ఓన్లీ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో నిన్న ప్రోగ్రామ్ చేశామన్నా.
ఓకే. ఓకే.
అక్కడ ఒక 40 మంది వరకు మా పార్టీలో చేరారు.
ఓకే.
వాళ్ళంతా కూడా కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిషన్ మా కోసం ఒక పార్టీ అనేది గర్వంగా ఫీల్ అవుతా ఉన్నారు. విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు మా తాతలు మా అయ్యలు వాళ్ళంతా కూడా మేము ఎవరు చెప్తే వాళ్ళకి ఓట్లేసి ఇట్లాగే ఉండిపోయినాం, మా బతుకులు ఎప్పుడు మారుతాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వస్తా ఉన్నారన్న.
రైట్ అన్న. నిజంగా తెలంగాణలో Teenmar Mallanna పార్టీ పెట్టిన తర్వాత ఇతర పార్టీలు కూడా నిజంగా వీళ్ళ స్పందన ఎట్లున్నాయి? ఇతర పార్టీల నుంచి కూడా మన పార్టీలోకి చేరేందుకు పెద్ద ఎత్తున ఒక ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. మీ నియోజకవర్గంలో ఎట్లుంది?
అవును,
మీ జిల్లాలో ఎట్లుంది? మెదక్ జిల్లాలో?
కాంగ్రెస్ పార్టీలో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ అసంతృప్తుల సంఖ్య ఎక్కువ ఉంది. వాళ్ళకి తగినట్టు స్థానం లేక, గౌరవం లేక వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు కూడా మాకు టచ్ లో ఉన్నారు. అతి త్వరలో వాళ్ళు కూడా మా పార్టీలో చేరే అవకాశం ఉంది. ఖచ్చితంగా వీళ్ళంతా కూడా మాకు ఏకమై ఖచ్చితంగా 2028లో మేము ఖచ్చితంగా అధికారం దిశగా అడుగులేస్తా ఉన్నాం. వాళ్ళందరూ కూడా మేము చేర్పించుకుంటా ఉన్నాం, చేరుతారు కూడా ఖచ్చితంగా.
Okay, right, thank you అన్న. కంగ్రాచులేషన్స్ అన్న, ముందుగా మరోసారి congratulations, all the best అండి.
Okay okay, thank you, thank you అన్న, thank you అన్న.
ఓకే. ఇది Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇతర పార్టీల నుంచి బీఆర్ఎస్ పార్టీ కానీ, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, బీజేపీలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, కాంగ్రెస్లో ఉన్న ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అధికార పార్టీని చూడకుండా Telangana Rajyaadhikara party కోసం నిజంగా పనిచేస్తామంటూ స్వచ్ఛందంగా వచ్చి చేరుతున్న వైనం చూస్తూ ఉన్నాం. చూస్తూనే ఉండండి మన ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.